ఇక మేడిగడ్డ పైన కేసీఆర్ ఎందుకు మాట్లాడట్లేదు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎందుకు మాట్లాడట్లేదు, ఇగో ఇలాంటి సందేహాలకు తెరబడనుంది. మొత్తానికి రేవంత్ రెడ్డికి కూడా అదే అనుమానం ఉంది, కేసీఆర్ వచ్చి మేడిగడ్డ విషయం ఎందుకు మాట్లాడతలేడు. ఉత్తమ్ అదే అంటాడు, బట్టి అదే అంటాడు, ఇటు రేవంత్ కూడా అదే అంటాడు. వీళ్ళందరికీ నోర్లకు తాళం పడే రోజు ఇక కేసీఆర్ చెప్తుండు, నేను ఏకంగా టీవీలో లైవ్ డెబిట్ అన్ని ఇంటర్వ్యూలలో మేడిగడ్డ పైన మాట్లాడతానని చెప్తున్నటువంటి కేసీఆర్. మేడిగడ్డ వ్యవహారంపై నేను మాట్లాడుతా, ఇక టీవీలో డెబిట్ ఇంటర్వ్యూలు ఇస్తా అని కేసీఆర్ మొత్తానికి ముందుకొచ్చిండయా. ఇక మొత్తానికి ముందుకొచ్చిండు. ఇప్పుడు మీరు చూడురు, ఇక కేసీఆర్ ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా, మేడిగడ్డ గురించి ఎందుకు మాట్లాడతలేడు, తప్పు చేసిండా, ఇంకేమైనా జరిగిందా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి కదా, ముందుకొచ్చి మాట్లాడతానంటున్నాడు. ఇక ఒకటి రెండు పళ్ళు విరిగితే మొత్తం తీసుకుంటామా, మేడిగడ్డ కూడా అంతే, ఇక రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోతామని ముందే తెలుసు, అప్పటికే లేట్ కావడంతో అభ్యర్థులను మార్చలేకపోయినా అని చెప్తున్నటువంటి కేసీఆర్. ఏ కాంగ్రెస్ సర్కార్పై ప్రజల్లో వ్యతిరేకత పెరిగిందని కామెంట్ చేసిండు. వాస్తవానికి ప్రజలల్లా వ్యతిరేకత పెరిగిపోయింది కాంగ్రెస్ పార్టీ మీద, అవునా కాదా? పెరిగిపోయింది. అది ఇక ఎట్లా తెలుస్తుంది అంటే ఇక ఈ ఎన్నికలలో ఖచ్చితంగా బయటపడుతుంది. ఇక మేడిగడ్డ వ్యవహారం పైన టీవీలో మొత్తానికి డెబిట్ ఇస్తా, ఇంటర్వ్యూలు ఇస్తానని చెప్తాడు. మేడిగడ్డ వ్యవహారంపై పార్టీ నేతలు ఎవరు మాట్లాడొద్దని, ఆ అంశంపై తానే మాట్లాడుతానని కేసీఆర్ అన్నారు. ఇక బీఆర్ఎస్ స్కీమ్లపై కూడా త్వరలో టీవీల్లో డెబిట్ ఇంటర్వ్యూలు ఇస్తానని తెలిపారు. ఇక పళ్ళల్లో పళ్ళల్లో ఒకటో రెండో విరిగితే మొత్తం తీసుకుంటామా, కొత్త పళ్ళు పెట్టించుకుంటామా? ఇక మేడిగడ్డ కూడా అంతే, ఒకటో రెండో పిల్లర్లు కుంగినై రిపేర్ చేయించుకుంటే సరిపోతుంది, అది చేయకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అని కాంగ్రెస్ నేతలపైన కేసీఆర్ మొత్తానికి ఫైర్ అయిపోయిండా. ఇక బీఆర్ఎస్ నేతల కాంగ్రెస్ ఇక పార్టీలో చేరడం పైన ఆయన స్పందించారు. పార్టీలో ఉండేటోళ్ళు ఉంటారు, పోయేటోళ్ళు పోతారు, ఇక గిదంతా సహజమే అని అన్నారు. ఆదివారం తెలంగాణ భవన్లో ఇక పెద్దపల్లి, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాల నాయకులతో కేసీఆర్ వేర్వేరుగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని మర్చిపోవాలి, ఇక ఎంపీ అభ్యర్థులు గెలుపు కోసము కసిగా పనిచేయాలి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని పదిహేను రోజుల ముందే నేను ఊహించిన, అప్పటికే లేట్ కావడంతో అభ్యర్థులను ఇక మార్చలేకపోయినా, ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి, కాంగ్రెస్ మీద వ్యతిరేకత మొదలైంది అని కేసీఆర్ అన్నారు. గతంలో మేము ఎల్ఆర్ఎస్ ప్రకటిస్తే ప్రజల రక్తం పీల్చుతున్నారు పీల్చుతున్నామని కాంగ్రెస్ నేతలు కామెంట్లు చేశారు. మరి ఇప్పుడు వాళ్ళేం చేస్తున్నారు? అదే ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ను కాంగ్రెస్ సర్కారు ప్రకటించింది. వాళ్ళ వాళ్ళ కుంపటి వాళ్ళు సర్దుకోవడానికి టైం సరిపోద సరిపోతున్నది.
సరిపోతున్నది అని కూడా ఎద్దేవా చేశారు. ఇక గెలుపు ఓటములు సహజం, కొద్ది రోజుల్లోనే ప్రజలకు బీఆర్ఎస్ లీడర్లు ఖచ్చితంగా యాదికొస్తారని కేసీఆర్ అన్నారు. ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమన్నారు. బీఆర్ఎస్ పార్టీకి గెలుపు ఓటములు కొత్త కాదని తెలిపారు. కుంగిపోయేది ఇక పొంగిపోయేది ఏమీ లేదని స్పష్టం చేశారు. కరీంనగర్లో వినోద్ కుమార్, పెద్దపల్లిలో కొప్పుల ఈశ్వర్ ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తారని కూడా చెప్పినటువంటి కథ. మొత్తానికి ఇట్లా ఉన్నది. ఇక ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తారని, వారి గెలుపు కోసం పనిచేయాలని నాయకులకు కేటీఆర్ సూచించారు. మండల స్థాయిలో కమిటీలు వేసుకుని ఇక సమన్వయంతో ముందుకు వెళ్లాలని సూచించారు. ఇక త్వరలోనే బస్సు యాత్రలు పెడతామని వెల్లడించారు. ఈ నెల పన్నెండున కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ ఎస్ఆర్ఆర్ గ్రౌండ్స్లో భారీ బహిరంగ కూడా బహిరంగ సభ కూడా నిర్వహిస్తామని చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ ఎక్కడ కూడా వెనక్కి తగ్గకండి, ప్రచారాల్లో ముందుకు పోండి అనేటువంటి సమాచారం ఇస్తున్నారు. ఇక సభను సక్సెస్ చేయాలని పిలుపునిచ్చారు. కనీసం లక్ష మంది సభకు వచ్చేలా చూడాలన్నారు. సమావేశంలో మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్, పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఇక జెడ్పీ చైర్మన్లు, ఇక మండల స్థాయి నాయకులు మొత్తం అందరు కలిసి పాల్గొన్నటువంటి కథ. నేడు అభ్యర్థుల ప్రకటన. ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల ముఖ్య నేతలతో సోమవారం కేసీఆర్ సమావేశం కానున్నారు. ఆ తర్వాత కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, మహబూబాబాద్ సహా మరికొన్ని సీట్లకు ఎంపీ అభ్యర్థులను కేసీఆర్ ప్రకటిస్తారని కూడా తెలుస్తుంది. అభ్యర్థులను ప్రకటిస్తారు. ఇక కేసీఆర్ ప్రకటిస్తారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఖమ్మం సిట్టింగ్ ఎంపీగా నామా నాగేశ్వరరావు, ఇక మహబూబాబాద్ సిట్టింగ్ ఎంపీగా మాలోతు కవిత ఉన్నారు. అయితే ఈ ఇద్దరు బీఆర్ఎస్ తరపున ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా లేరన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో టికెట్లు ప్రకటిస్తా ప్రకటన పైన పార్టీ వర్గాల్లో ఆసక్తి నెలకొన్నది. మరోవైపు చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి కూడా పోటీకి వెనకడుగు వేస్తున్నట్టు సమాచారం. ఇక చేవెళ్ల పార్లమెంటుకు సంబంధించినటువంటి నాయకులతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదివారం తెలంగాణ భవన్లో భేటీ అయ్యారు. ఇక రంజిత్ రెడ్డి పోటీ చేయాలని పక్షంలో ఇక ఇంకెవరిని బరిలోకి దింపితే గెలుస్తామనేటువంటి అంశంపైన కేటీఆర్ ఆరా తీస్తున్నట్టు తెలిసింది. ఇక చేవెళ్ల టికెట్ను ఇక కాసాని వీరేష్ లేదా కార్తిక్ రెడ్డికి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం ఇక్కడ వార్తల్లోకి అయితే ఇలాంటి సమాచారం అయితే బయటకు వచ్చింది. మొత్తానికి కేసీఆర్ ఎంపీ అభ్యర్థులను ఏరడంలో ఉన్నాడు. ఇక మొత్తానికి ఎంపీ టికెట్లు, ఎంపీ అభ్యర్థులను ప్రకటిస్తారు. ఇక ముందు డెబిట్లు పెట్టి ఇంటర్వ్యూలో, టీవీలో డెబిట్ ఇంటర్వ్యూలు ఇస్తానని కేసీఆర్ మేడిగడ్డ పైన మాట్లాడుతానని మొత్తం మీద చెప్తున్నటువంటి కథ.